తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న ఒక ఎమ్మెల్యే అధికార పార్టీ బీఆర్ఎస్ వైపు అడుగులు వేయడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఇప్పటికే రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్న సమయంలో ఈ పరిణామం రాజకీయ వేడిని మరింత పెంచింది. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి ఎమ్మెల్యే మారడం అనేది కేవలం ఒక వ్యక్తి పార్టీ మార్పుగా కాకుండా రాబోయే రాజకీయ దృశ్యాన్ని ప్రభావితం చేసే అంశంగా మారింది. గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నాయి. నాయకత్వంపై అసహనం, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో నిర్లక్ష్యం, భవిష్యత్ రాజకీయ భరోసా లేకపోవడం వంటి అంశాలు కొంతమంది ఎమ్మెల్యేలను ఆలోచనలో పడేశాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపడం రాజకీయ విశ్లేషకులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉండటంతో పాటు పరిపాలన పరంగా బలంగా ఉన్న పార్టీగా గుర్తింపు పొందింది. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, పరిపాలన అనుభవం వంటి అంశాలు ఎమ్మెల్యేలను ఆకర్షిస్తున్నాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా తమ నియోజకవర్గాల్లో నిధులు, ప్రాజెక్టులు, ప్రభుత్వ సహకారం అందాలంటే అధికార పార్టీలో ఉండటం అవసరమన్న భావన ఎమ్మెల్యేల్లో బలపడుతోంది.
ఈ పార్టీ మార్పు వెనుక మరో ప్రధాన కారణం భవిష్యత్ రాజకీయ భద్రత. వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కుతుందా లేదా అన్న అనిశ్చితి కాంగ్రెస్లో పెరుగుతుండగా, బీఆర్ఎస్లో మాత్రం స్థిరత్వం, రాజకీయ గ్యారంటీ ఉందన్న భావన కొందరిలో ఏర్పడింది. దీంతో తమ రాజకీయ జీవితాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారని విమర్శకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ పరిణామాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. ఇది ప్రజాద్రోహం అంటూ కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే పార్టీ మారడం ప్రజల విశ్వాసానికి విఘాతమని కాంగ్రెస్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యే తన పదవికి రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఈ పరిణామాన్ని రాజకీయంగా బలంగా ఉపయోగించుకుంటోంది. మా పాలనపై నమ్మకంతోనే ఇతర పార్టీల నేతలు మా వైపు వస్తున్నారు అంటూ బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇది తమ ప్రభుత్వ పనితీరుకు వచ్చిన గుర్తింపేనని, ప్రజల మద్దతు పెరుగుతోందని వారు చెబుతున్నారు. ఈ పార్టీ మార్పు ప్రభావం నియోజకవర్గ స్థాయిలో కూడా కనిపిస్తోంది. ఎమ్మెల్యే మార్పుతో స్థానిక కాంగ్రెస్ కార్యకర్తల్లో నిరాశ నెలకొనగా, బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం పెరిగింది. కొందరు కార్యకర్తలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుండగా, మరికొందరు అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం అంటూ మద్దతు తెలుపుతున్నారు. నియోజకవర్గ ప్రజల్లో కూడా మిశ్రమ స్పందన కనిపిస్తోంది. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ ఒక్క ఎమ్మెల్యే పార్టీ మార్పుతోనే రాజకీయ సమీకరణాలు మారిపోవు. కానీ ఇది ఒక సంకేతం. రాబోయే రోజుల్లో మరికొందరు ఎమ్మెల్యేలు కూడా ఇదే దారిలో వెళ్లే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు.
ముఖ్యంగా అధికార పార్టీ బలం పెంచుకునే వ్యూహంలో భాగంగానే ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయని భావిస్తున్నారు. మొత్తానికి BRS లోకి కాంగ్రెస్ MLA చేరడం తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక మలుపుగా మారింది. ఇది అధికార, ప్రతిపక్ష రాజకీయ పోరును మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో రాజకీయ వేడి ఇంకా పెరగడం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు. ఈ పరిణామం తెలంగాణ రాజకీయాలను ఏ దిశగా తీసుకెళ్తుందో ఇప్పుడు అందరి దృష్టి అక్కడే నిలిచింది.